జిల్లాల వారుగా, పార్లమెంట్ల వారుగా విశ్లేషిస్తే శ్రీకాకుళం క్లీన్ స్వీప్, ఏడుకు ఏడు గెలిచాం. విజయనగరం అన్నీ గెలిచాం. అరకు రెండు మూడు ఎన్నికల్లో మనం గెలవకుండా ఈసారి ఎన్డీఏ అభ్యర్థులు చూస్తే ఏడుకు ఐదు గెలిచాం. మన దురదృష్టం పార్లమెంటు పోయింది. అక్కడి నుంచి విజయవాడ, వైజాగ్ ఏడుకు ఏడు గెలిచాం. అనకాపల్లి ఏడుకు ఏడు గెలిచాం. Then Thurpu Godavari, Kakinada, Amalapuram, Rajahmundry, Narsapuram, పక్కన వస్తే ఏలూరు, మచిలీపట్నం, కృష్ణా, గుంటూరు, నరసరావుపేట, బాపట్ల అన్స్టాపబుల్, ఏడుకు ఏడు గెలిచాం. అక్కడి నుంచి నెల్లూరు ఒక్క ఒంగోలులో బ్రేక్ పడింది, ఒక రెండు సీట్లు పోయినాయి. అక్కడి నుంచి నెల్లూరు ఏడుకు ఏడు గెలిచాం. తిరుపతి ఏడుకు ఏడు గెలిచాం. కానీ దురదృష్టం పార్లమెంటు పోగొట్టుకున్నాం. చిత్తూరు ఎప్పుడూ ఇన్ని సీట్లు గెలవాలి, ఏడుకు ఏడు గెలిచాం. అక్కడి నుంచి రాజంపేటలో ఏడుకు నాలుగు గెలిచాం, మూడు సీట్లు పోగొట్టుకున్నాం, పార్లమెంటు పోయింది. అక్కడి నుంచి మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ గెలవని విధంగా కడపలో ఏడుకు ఐదు గెలిచాం మనం. ఆ తర్వాత అనంతపూర్కి వస్తే క్లీన్ స్వీప్, ఏడుకు ఏడు గెలిచాం. హిందూపూర్లో ఏడుకు ఏడు గెలిచాం. నంద్యాల ఎప్పుడూ ఊహించని విధంగా ఏడుకు ఏడు గెలిచాం. ఆ తర్వాత కర్నూలుకు వస్తే ఏడుకు ఐదు గెలిచాం. నేను ఈ పదకొండు మందిని కూడా అదే మాదిరిగా జనసేన మిత్రులు పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లు తీసుకొని ఇరవై ఒకటి గెలిచాడు. బీజేపీ పది సీట్లు తీసుకుంటే పది గెలిచారు, ఎనిమిది గెలిచారు. అంటే పదికి ఎనిమిది గెలవడం అనేది ఒక చరిత్ర. ఆ రెండు సీట్లు కూడా కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల ఓడిపోయాను తప్ప ఇంకోటి కాదు. అంటే ఇక్కడ ఒక లెసన్ నాకు అందరికీ మనందరికీ అర్థమైంది ఏంటంటే, అభ్యర్థులు గట్టిగా నిలబడుకున్న ప్రతి ఒక్క చోట ప్రజలు మనల్ని ఆశీర్వదించారు, గెలిపించారు. ఇదే ఈ ఈ యొక్క ఎన్నికల్లో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ప్రత్యేకమైన విషయం, నేను చాలాసార్లు ఎన్నికలైన తర్వాత సమీక్షలు చేసుకున్నాం, కానీ ఇలాంటి విజయం, ఇలాంటి సాటిస్ఫాక్షన్ ఎప్పుడూ లేదు. దీనికి కారణం ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాదు, అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే తొంభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించారు. గాజువాక తొంభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించారు. ఈ విషయాలు నేను పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు, పురంధేశ్వరి గారు వచ్చినప్పుడు, ఈ రాష్ట్రంలో ఇచ్చిన మ్యాండేట్ వల్ల ఢిల్లీలో మమ్మల్ని అందరూ గౌరవించే పరిస్థితికి వచ్చారు. మీ గెలుపు వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్ట పెరిగింది, గౌరవం పెరిగింది, మనకు కూడా గౌరవం పెంచుకునే పరిస్థితికి వచ్చాం. అయితే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎంపిక చేసినప్పుడు అన్ని విషయాలు మేము కూలంకుషంగా ఆలోచించాం. ఏ సీటు ఏ అభ్యర్థులు ఏ పార్టీ తీసుకుంటే గెలుస్తారో ఆలోచించాం. ఒకసారి అవి నేను చాలాసార్లు చూసినప్పుడు సీట్లు ఎంపికలో చాలా సమస్యలు వచ్చేటివి. మొట్టమొదటిసారిగా మొన్న ఎంపికల్లో కూడా చిన్న చిన్న సమస్యలు తప్ప.